హలో నమస్తే, ఆహార ప్రియులకి స్వాగతం సుస్వాగతం. ఈ వీడియోలో మనం సేమియా పులిహోర ఎలా తయారు చేయాలో చూద్దాం. దోశ, ఉప్మా, ఇడ్లీ, చపాతీ, పూరి ఇలా రెగ్యులర్ టిఫిన్స్తో బోరు కొట్టినప్పుడు సేమియా పులిహోర ట్రై చేయొచ్చు. సేమియా, జీడిపప్పు, పల్లి, పచ్చిమిర్చి అండ్ లెమన్. ఓన్లీ వీటితోనే చాలా సింపుల్గా టేస్టీగా సేమియా పులిహోర తయారు చేద్దాం. ఒక బౌల్లో సేమియా ఉడకడానికి సరిపడా వాటర్ తీసుకొని స్టవ్ మీద పెట్టి బాగా మరిగించాలి. మరుగుతున్న వాటర్లో సేమియా వేసి ఉడకనివ్వాలి. సేమియా త్వరగానే ఉడికిపోతుంది. సేమియా ఉడికిందా లేదా అని చెక్ చేసి ఉడికిన సేమియాని ఇలా చిల్లు గిన్నెలో వేసి వడకట్టాలి. కొంచెం రెగ్యులర్ వాటర్ని ఇలా సేమియా మీద యాడ్ చేస్తే మెత్తగా అవ్వకుండా ఉంటుంది. స్టవ్ ప్యాన్ వేడెక్కాక ఆయిల్ వేసి ఆవాలు, మినపప్పు, శనగపప్పు, జీడిపప్పు, ఎండుమిర్చి ఇవన్నీ వేగుతున్నప్పుడు కట్ చేసి ఉంచుకున్న పచ్చిమిర్చి కూడా యాడ్ చేసి బాగా వేగనివ్వాలి. కరివేపాకు, పసుపు, పల్లీలు కూడా యాడ్ చేసి వేగనివ్వాలి. నేను ఇక్కడ వేపిన పల్లీలు తీసుకున్నాను కాబట్టి లేట్గా యాడ్ చేస్తున్నాను, లేకపోతే జీడిపప్పుతో పాటు పల్లీల్ని కూడా వేసి వేగనివ్వాలి. తాలింపు బాగా వేగిపోయింది. సేమియాని యాడ్ చేసుకుందాం. సేమియాని నెమ్మదిగా కలుపుతూ సాల్ట్ కూడా యాడ్ చేసి బాగా కలపాలి. సేమియా రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి లెమన్ జ్యూస్ని యాడ్ చేయాలి. లెమన్ జ్యూస్ పట్టేలా సేమియాని బాగా కలిపితే పులిహోర రెడీ టు సర్వ్. ఈ వెరైటీ టిఫిన్కైనా, లంచ్ బాక్స్కైనా, evening snack or night light dinner కూడా ట్రై చేయొచ్చు. Let's serve and enjoy the food.